Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతంలో పన్నెండో అధ్యాయం కులశేఖర వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శ్రీ సుబ్బయ్య శ్రేష్ఠి ఎన్నో క్రొత్త విషయాలను సులభగ్రాహ్యంగా నాకు తెలియచేయటం వలన వారిని ఆకళింపు చేసుకున్న కొలది నాలో ఆత్మవికాసం కలుగుచున్నట్లు కనుగొన్నాను. శ్రీ శ్రేష్ఠి ఇట్లు చెప్పనారంభించారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే. కలియుగాంతమున వారే కల్కి అవతారంగా వచ్చువారు. సాధారణంగా బ్రాహ్మణులందరూ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలని చెప్పేదారు. కానీ సాంద్ర సింధువేదం అనుసరించి కలియుగంలో ఐదు వేల సంవత్సరాల కాలం దాటిన తరువాత సామాన్య ప్రళయము జరిగి కలియుగంలో సత్యయుగం స్థాపించబడుతుంది. నా ఆశ్చర్యానికి అంతే లేదు. నేను బ్రాహ్మణుల నుండి విన్న విషయాలకు శ్రేష్ఠి చెప్పినది వ్యతిరేకంగా ఉంది. నాయనా శంకరభట్టు, కలియుగంలోని కలి అంతర్దశ ఐదు వేల సంవత్సరాలకు అంతమవుతుంది. ఆ తరువాత కాలము సంధికాలం. ఆ తరువాత కలియుగంలో సత్యయుగ అంతర్దశ ప్రారంభమవుతుంది. మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగ ప్రమాణమైనా కూడా దాంట్లో అంతర్దశలు, సూక్ష్మదశలు, విదశలు మొదలైనవి ఉంటాయి. ఇది యోగశాస్త్రం తెలిసిన వారికే శుభోదకమగు విశేషము విషయం. బ్రహ్మదేవుడు ఒక్కనికి నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయమును నిర్ణయించేది అనుకుందాము. భౌతికముగా వాడు నూట ఇరవై సంవత్సరములు జీవించునని కాదు. నూట ఇరవై సంవత్సరములలో ఎన్ని శ్వాస ప్రశ్వాసలు సామాన్య స్థితిలో తీసుకొనుటకు వీలుండునో అన్ని శ్వాస ప్రశ్వాసల కాలము ఇయ్యబడినదని అర్థం. మనశ్చాంచల్యము కలవారు, కోపధారులు, వడివడిగా పరిగెత్తువారు, నిత్యము దిగులుతో జీవించువారు, దుష్ట ప్రవృత్తులను కలవారు తమ యొక్క శ్వాసలను తక్కువ కాలంలో ఖర్చు చేసుకుంటారు. అన్నింటికంటే తక్కువ శ్వాస ప్రశ్వాసలను తీసుకును రాకాసి తాబేలు మూడు వందల సంవత్సరాల వరకు జీవిస్తుంది. అత్యంత చంచల స్వభావం కలిగిన కోతి స్వల్పకాలంలోనే మరణిస్తుంది. శ్వాస ప్రశ్వాసలను తీసుకునుట శరీర అవయవ నిర్మాణం కూడా సరియైన స్థితిలో ఉండవలెను. యోగులు గాలిని కుంభించి శ్వాస శరీరాంతర్భాగములందే నడయాడినట్లు చేస్తారు. దీనివలన వారికి ఎన్నో శ్వాసలు మిగిలిపోయి ఎక్కువ కాలం జీవిస్తున్నారు. మనిషి శరీరంలోని జీవాణువులు పరిణామక్రమమునకు లోనగుచున్నది.
పది వర్షముల క్రిందటి శరీర భాగములు ఈనాటి శరీర భాగములు కావు. పాత జీవాణువుల స్థానములో క్రొత్త జీవాణువులు పుడుతున్నాయి, క్రొత్త శరీర భాగములు పుడుతున్నాయి. అదేవిధంగా ప్రాణశక్తి కూడా అనేక మార్పులకు లోనగుచుంది. జీవనదాయకమైన క్రొత్త ప్రాణశక్తి పుడుతుంది. జబ్బుపడిన పాత ప్రాణశక్తి నశిస్తుంది. అదేవిధంగా మానసిక శక్తి కూడా అనేక మార్పులను పొందుతుంది. పాత భావాలు మారిపోయి నశించి కొత్త భావాలు పుడుతున్నాయి. నవీనంగా జన్మించిన మానసిక పదార్థము దైవశక్తిని, దైవకృపను ఆకర్షించు సామర్థ్యాన్ని కలిగి ఉన్నది. తద్వారా మనస్సు పరిశుద్ధమై, ప్రాణము పరిశుద్ధమై, తద్వారా శరీరం కూడా పరిశుద్ధమవుతూ ఉంది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము వంటి గ్రంథములు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. ఈ గ్రంథములందలి ప్రతి అక్షరమునందు సిద్ధశక్తులు, యోగశక్తులు అంతర్నిహితముగా ఉంటాయి. అటువంటి గ్రంథాలను మానసికంగా కానీ, వాచికముగా కానీ, లేదా మనస్సునందు వాక్కునందు రెండింటియందు సమన్వయం కలిగి పఠించిన యెడల శ్రీపాదుల వారి దివ్య మానస చైతన్యము అటు ఆకర్షింపబడుతుంది. గ్రంథ పారాయణం చేయు భక్తుల శారీరక, ప్రాణ సంబంధ, మానసిక సంబంధ రుగ్మతలు, బాధలు, కష్టాలు, వీటికి సంబంధించిన సమస్త స్పందనలు శ్రీపాదుల వారి మానసిక చైతన్యమునందు చేరుతాయి. అచ్చట అవి పరిశుద్ధతను పొంది దివ్యానుగ్రహపూరితమైన స్పందనలతో తిరిగి సాధకుని చేరుతాయి. అటువంటి పరిస్థితిలో సాధకునకు ఇహపర సుఖాలు కలుగుచున్నాయి. గ్రంథ పారాయణానంతరము కనీసము పదకొండు మంది సత్పురుషులకు భోజనం పెట్టుటగాని లేదా దానికి సమానమైన ద్రవ్యమును దత్తక్షేత్రములందు వినియోగించబడినట్లు చేసిన గాని పారాయణ ఫలము పూర్తిగా లభింపదు. సత్పురుషులకు భోజనం పెట్టుట వలన సాధకునికి ఆయుర్దాయము లభించుచున్నది. అనగా సాధకునకు మరికొన్ని సంవత్సరాలకు సరిపడా అన్నరాశి అవ్యక్తమునందు ఉద్భవిస్తుంది. అంతేకాకుండా వారు సంతుష్టులైనప్పుడు శాంతి, పుష్టి, తుష్టి, ఐశ్వర్యము, భోగభాగ్యాలు మొదలైన వాటికి సంబంధించిన భోగ యోగా స్పందనలు అవ్యక్తమునందు ఉద్భవిస్తూ ఉన్నాయి. కాలాంతరంలో అవ్యక్తమునందలి బీజములు వ్యక్తస్థితిలో అంకురములై మహావృక్షములై విరాజిల్లుచున్నాయి. ద్రౌపదీమాత నుండి ఒక్క అన్నపు మెతుకును స్వీకరించిన శ్రీకృష్ణ పరమాత్మ దుర్వాస మహర్షికి అతని పదివేల మంది శిష్యులకును కడుపు నిండుగా భోజనం అనుగ్రహించగలిగారు. అందువలన శ్రీగురునకు భక్తి శ్రద్ధలతో సమర్పించబడు సమస్తము అవ్యక్తమునందు బీజరూపముల నుండి కాలాంతరమున వ్యక్తస్థితి యందు సాధకునకు కావలసిన సమస్త భోగభాగ్యాలను ప్రసాదించుచున్నవని గ్రహించాలి.
శ్రీకృష్ణుడు సుధాముడును దర్భలను కోసుకుని వచ్చే నిమిత్తము అడవికి వెళ్ళారు. శ్రీకృష్ణుడు అలసిపోయిన కారణాన సుధాముని ఒడిలో విశ్రమించాడు. శ్రీకృష్ణునకు చెప్పకుండా సుధాముడు ఆశ్రమము నుండి తెచ్చుకున్న అటుకులను తినుచుండెను. కపట నిద్రను పోవుచున్న శ్రీకృష్ణుడు నిద్ర మేల్కొన్నట్లు నటించి, సుధామా, ఆకలి అవుచున్నది. ఇంటి వద్ద నుండి వచ్చినప్పుడు గురుపత్ని బిడ్డల ఆకలిని బాపుటకు ఏమైనా ఆహార పదార్థములు ఇచ్చిందా అని ప్రశ్నించాడు. సుధాముడు లేదు అన్నాడు. నీవు ఏదో నములుచున్నట్లు తోచున్నదే అని అన్నాడు కృష్ణుడు. ఏమీ లేదు, విష్ణు సహస్రనామమును చదువుకొంచున్నాను అనెను. ఓహో అలాగనా, నాకొక కల వచ్చింది. మన ఇద్దరికీ అమ్మగారు అటుకులను తినుటకిచ్చిరనియు నాకు పెట్టకుండా నీ ఒక్కడవే తించున్నట్లు కల వచ్చింది అన్నాడు. అంతట సుధాముడు, శ్రీకృష్ణ, అలసి ఇంటివి కదా, అందులోనూ పగటివేళ, ఈ వేళలో వచ్చు కలలకు ఫలితము ఉండదని శాస్త్రం చెబుతుందని నేను. శ్రీకృష్ణుడు నవ్వి ఊరుకున్నాడు. కాలాంతరంలో సుధాముడు కుచేలుడై పరమ నిర్భాగ్యుడయ్యాడు. తన వెతలను బాపమని ఎన్నో మార్లు విష్ణు సహస్రనామను పఠించాడు. ఆఖరికి శ్రీకృష్ణుని అనుగ్రహం కలిగింది. కుచేలుని నుంచి అటుకులను స్వీకరించి వానికి విశేషమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించాడు శ్రీకృష్ణుడు. తను అలసినప్పుడు కుచేలుడు తవుడిలో తలపెట్టుకొనిచ్చిన కారణంగా హంసతూలికా తల్పంపై కుచేలుని పరుండబెట్టి తాను పాదసేవ చేశాడు. కర్మసూత్రము ఎంత నిగూఢముగా పనిచేస్తుందో ప్రభువు దీనిలో సూచించారు. శ్రీపాదుల వారు నాలుగు సంవత్సరాల బాలుడై ఉండగా పీఠికాపురానికి వర్మకళ అను ఒక మర్మకళను తెలిసిన మలయాళ దేశీయుడొకడు వచ్చాడు. వాని పేరు కులశేఖరుడు. మన శరీరములోని చాలా భాగాలను నియంత్రించు కొన్ని జీవశక్తి కేంద్రాలను మర్మాలని పిలిచేవారు. ఈ మర్మలపై కొట్టిన లేదా తాకిన మనిషికి స్పృహ కోల్కో కోల్పోవునట్లు చేయవచ్చును. ఏదైనా శరీర భాగమును పనిచేయకుండా అంగవైప అంగవైకల్యమును కూడా కల్పించవచ్చు. మర్మాభిఘాతాలలో బాధపడేవారిని రక్షించడానికి లేదా రోగలక్షణాలను నివారించడానికి వీటిని వినియోగించాలి. యుద్ధకళే కాకుండా కొన్ని ప్రత్యేకమైన మర్మలను అడంగళలని అంటారు. ఈ అడంగళ వర్మలలో చికిత్స ఏ విధముగా చేయవలనో నేర్పే కళనే మర్మ చికిత్స అని అంటారు. ఈ శాస్త్రాన్ని ముందు లోకమున తెలియచేసిన ప్రాచీన వైద్యుడు సుశ్రుతుడు. ఈ కళలలో అత్యంత ప్రమాదకరమైనవి పన్నెండు స్థానాలున్నాయి. వాటిని గురుముఖత నేర్చుకుని లోక కళ్యాణమునకు వినియోగించాలి. ఈ మద్ ఈ మర్మస్థానాలలో ప్రాణశక్తి విశేషంగా ఉంటుంది. వీటిపై తీవ్ర ఒత్తిడి కలిగించడం వలన గాని, ఆ స్థానాలలో దెబ్బతీయటం వలన గాని మనిషికి ప్రాణాపాయం కలిగించవచ్చును. కొన్ని స్థానాలలో ఒత్తిడి కలిగించడం ద్వారా ప్రాణాపాయం నుండి రక్షించడమే గాక రకరకాల దీర్ఘవ్యాధులను కూడా నయం చేయవచ్చు.
కులశేఖరుడు ఏడుకొండల వారి భక్తుడు. ప్రతి రాజ్యంలోనూ మల్లయోధులను జయించుచు జయపతాకాలను గైకొనుచు కాలకర్మవశాన పీఠికాపురానికి వచ్చాడు. పీఠికాపురంలో మల్లయోధులు కూడా ఉన్నారు. వారందరూ సమావేశమై, మనము కులశేఖరుని చేతిలో చావుదెబ్బ తినటం ఖాయం, మన ఊరి ప్రతిష్ట కూడా మంటగలిసిపోతుంది. యోగులకు అనేక విచిత్ర శక్తులుండునని ప్రతీతి. శ్రీపాద శ్రీవల్లభుల వారు దత్తాత్రేయుల వారి అవతారమని తెలిసినవారు అంటున్నారు. మనము ఈ విషమ సమస్య పరిష్కారం కొరకు వారినే శరణు వేడదాము అని అనుకున్నారు. శ్రీపాదుల వారు నర్స్ నరసింహస్వామి వారి ఇంటనున్నారు. గుర్రబండిలో వర్మగారు శ్రీపాదుల వారిని అప్పుడప్పుడు తమ జమీందారీ భూముల పర్యవేక్షణకు పోవునప్పుడు తీసుకుని వెళ్ళుట పరిపాటి. శ్రీ వర్మగారు శ్రీపాదుల వారికి ప్రత్యేక వెండి జరీ తలపాగాను కూడా తయారు చేయించారు. అది ధరింపచేసి తీసుకుని వెళ్ళుట వారికి అలవాటు. తలపాగాను ధరింపజేయబో సందర్భంలో శ్రీపాదుల వారు, తాత, మనం మరికొంత సమయం ఆగి వెళ్ళవచ్చు అన్నారు. ఇంతలోనే మల్లయోధులు వచ్చారు. శ్రీపాదుల వారిని శరణు శరణు అడిగారు. శ్రీపాదుల వారు అభయమిచ్చారు. పీఠికాపురంలో భీముడు అను పేరుగల గూనివాడు ఒకడున్నాడు. అతడు అష్టవంకరలతో నుండు నుంటాడు. పైగా దుర్బలుడు. వాడు ఏ పని చేయలేకపోయినా వర్మగారు వారిని తన సేవకు వినియోగించుకుని జీతమిచ్చేవారు. భీమునకు శ్రీపాదుల వారి ఎడల అపారమైన ప్రేమాభిమానాలు కలవాడు. వాడు శ్రీపాదుల వారిని తన గూనెను బాగు చేయవలసిందని కోరు కోరేవాడు. శ్రీపాదుల వారు దానికి తగిన సమయం వచ్చినప్పుడు బాగు చేస్తానని చెప్పేవారు. అయితే శ్రీపాదుల వారు మల్లయోధులతో, మనకేం భయం, మన భీముడున్నాడు, కులశేఖరుని ఎదుర్కోగలడు, భీముడంతటి వాడు మన అండనుండగా మనకేంటి భయం అని అన్నారు. భీమునికి శ్రీపాదుల వారి యందు మహా అచంచలమైన విశ్వాసం. దత్త విధానములు చిత్ర విచిత్రములుగానుంటాయి. కులశేఖరునిపై పోరునకు భీముని ఎంపిక చేయుట పీఠికాపురవాసులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ దెబ్బతో భీముడు చనిపోవుటైనా జరగవచ్చు, లేదా శ్రీపాదుల వారి దివ్యత్వము వెలుగులోనికి వస్తుందని కొందరు తలపోశారు. కుక్కుటేశ్వర ఆల పరిసరాల మల్లయుద్ధ ప్రాంగణము ఏర్పాటు చేయబడింది. రెండెడ్ల బండిపై అనేక మంది అక్కడికి ఈ వినోదాన్ని చూ చూడటానికి వచ్చారు. పోరు ఆరంభమైంది. కులశేఖరుడు కొట్టే ప్రతి దెబ్బకు భీముని శరీరం శక్తివంతమవుతుంది. భీముడు ఏ ప్రాంతంలో కొట్టుచుండెనో అదే ప్రాంతంలో కులశేఖరుని దెబ్బలు కులశేఖరునికి దెబ్బలు తగులుతున్నాయి.
కులశేఖరునికి నీరసం వచ్చింది. భీముని గూని సరిచేయబడుటే కాక మంచి బలశాలిగా తయారయ్యాడు. కులశేఖరుడు శ్రీపాదుల వారి పాదాక్రాంతుడయ్యాడు. శ్రీపాదులు ఇట్లా అన్నారు: కులశేఖర, మానవ శరీరంపై వర్మలు నూట ఎనిమిది వరకు ఉన్నాయి. వాటికి సంబంధించిన సమస్త జ్ఞానము నీకున్నది. అయితే భీముడు కేవలం నన్నే నమ్ముకొని ఉన్నాడు. నేను తన రక్షకుడనను అనే జ్ఞానము వానికున్నది. నీ జ్ఞానం గొప్పదా, వాని జ్ఞానం గొప్పదా? అహంకారంతో విర్రవీగావు. నేను దివ్య వినోదిని, రకరకాల శిక్షలను వేయగల శాసనకర్తను. ఈనాటి నుండి భీమునిలోని సమస్త దుర్బలత్వమును నీకిస్తున్నాను. శరీరమునందు నీరసముతో అన్న వస్త్రములకు లోటు లేకుండా జీవించదవుగాక. భీముడు నీ యొక్క శరీరంలోని ప్రాణశక్తినంతటిని తీసుకుని దృఢకాయుడై ఉండునుగాక. నేను ప్రపంచంలోని ప్రతి జీవి కంటెను బలవంతుడను. తిరుపతిలో ఉన్నది ఎవరు? నేను కాదా? సదా నా రక్షణను కోరుచు ఈ వర్మకళను దుర్వినియోగపరిచావు. నీకు అన్నవస్త్రములకు లోటు లేకుండా రక్షణనిచ్చి నీలోని ఈ వర్మకళను ఉపసంహరిస్తున్నాను అని పలికారు. కులశేఖరునకు క్షణకాలము శ్రీపాదుల వారు శ్రీ పద్మావతి వెంకటేశ్వరునిగా దర్శనమిచ్చి కృతార్థుణ్ణి చేశారు. శ్రీపాదుల వారి లీలలు దుర్గ్రాహ్యములు, అచింత్యములు. వారి కరుణ పొందుట ఒక్కటే మనకు సరి అయిన మార్గము. శ్రీపాదుల శ్రీవల్లభులకు జయము జయము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. పన్నెండవ అధ్యాయము సంపూర్ణం.